Breaking news. APPSC నిర్వహించిన Group 1 ప్రధాన పరీక్ష జవాబు పత్రాలను గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలోని Highland రిసార్ట్లో మూల్యాంకనం చేసినట్లు హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ కేజీ శంకర్ నేతృత్వంలోని స్వతంత్ర కమిటీ తేల్చి చెప్పింది. OMR షీట్లపై మార్కులు నమోదు చేశారని వెల్లడించింది. ఈ మేరకు నివేదికను హైకోర్టుకు సమర్పించింది. ఇరుపక్షాల లాయర్లు రిజిస్ట్రీ నుంచి పొందేందుకు వెసులుబాటు ఇచ్చింది. మరోవైపు మూల్యాంకనంలో అక్రమాలపై దాఖలైన అప్పీళ్లపై పునర్విచారణ చేపట్టాలని ధర్మాసనం నిర్ణయించింది. గతంలో వాదనలు ముగించి తీర్పును రిజర్వ్ చేసిన ధర్మాసనం విచారణను తిరిగి ప్రారంభించాలంటూ ఉద్యోగాలు పొందిన కొందరు అభ్యర్థులు వేసిన అనుబంధ పిటిషన్ను అనుమతించింది. ఈ కేసుకు సంబంధించి కోర్టు దగ్గర ఉన్న రికార్డుల ధ్రువపత్రాలు పొందేందుకు న్యాయవాదులకు వీలు కల్పించింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ్ శర్మతో కూడిన ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 29కి వాయిదా వేసింది. 2018 నాటి నోటిఫికేషన్ ఆధారంగా నిర్వహించిన Group 1 ప్రధాన పరీక్ష జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయన్న కారణంగా పరీక్షను రద్దు చేసి తాజాగా నిర్వహించాలని హైకోర్టు సింగిల్ జడ్జి 2024 మార్చి 13న తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఏపీపీఎస్సీ ఉద్యోగాలు పొందినవారు, పొందని వారు ధర్మాసనం ముందు వేర్వేరుగా అప్పీలు వేశారు. వీటిపై విచారణ జరిపిన ధర్మాసనం నివేదిక ఇచ్చేందుకు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ కేజీ శంకర్ చైర్మన్గా, బార్ కౌన్సిల్ మాజీ చైర్మన్ గంటారావు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పూర్వ వీసీ ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ సభ్యులుగా స్వతంత్ర కమిటీని నియమించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు ఫోన్ ఇన్లో అందిస్తారు. Good morning Chandu. ఇక ఏపీపీఎస్సీ నిర్వహించిన Group 1 ప్రధాన పరీక్ష జవాబు పత్రాల గురించి వస్తున్న తాజా సమాచారం ఏంటి?
Good morning Raj Kumar. ఏదైతే 2018 నాటి నోటిఫికేషన్ ఆధారంగా నిర్వహించినటువంటి Group 1 ప్రధాన పరీక్షకు సంబంధించిన జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయన్న కారణంతో పరీక్షను రద్దు చేసి తాజాగా నిర్వహించాలని హైకోర్టు సింగిల్ జడ్జి అయితే మాత్రం 2024 మార్చి 13 అయితే తీర్పిచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఏపీపీఎస్సీ ఉద్యోగాలు పొందిన వాళ్ళు, పొందని వాళ్ళు ఇద్దరు కూడా ధర్మాసనం ముందు వేరువేరుగా అప్పీల్ చేశారు. అయితే వీటిపై విచారణ జరిపిన ధర్మాసనం నివేదిక ఇచ్చేందుకైతే మాత్రం రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ కేజీ శంకర్ చైర్మన్గా, అదేవిధంగా బార్ కౌన్సిల్ మాజీ చైర్మన్ గంటా రామారావు, అదేవిధంగా నాగార్జున యూనివర్సిటీ పూర్వ ఉన్నారు ఆయన రాజేంద్ర ప్రసాద్ మాత్రం సత్వం ప్రసాద్ నియమించింది. మొత్తంగా చూసుకుంటే ప్రస్తుతం వీటి మీద అయితే విచారణకు సంబంధించి పలు అంశాలు అయితే మాత్రం ప్రధానంగా ధర్మాసనం అయితే పరిశీలిస్తున్నారు. అంటే ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి Group 1 ఏదైతే ప్రధాన పరీక్ష జవాబు పత్రాలు గుంటూరు జిల్లాలో మంగళగిరి సమీపంలో ఉన్నటువంటి Highland రిసార్ట్లో మూల్యాంకనం చేసినట్టయితే ప్రాథమికంగా అయితే హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి కేజీ శంకర్ అయితే ఆ నేతృత్వంలోని స్వతంత్ర కమిటీ చెప్పింది. OMR షీట్కి సంబంధించి మార్కులు అదేవిధంగా నమోదు చేశారు కూడా దీని మీద ఒక నివేదికను అయితే వెల్లడించింది. ఈ మేరకు నివేదికను హైకోర్టుకు సమర్పించింది. ఇరుపక్షాల అయితే దృష్టి నుంచి పొందేందుకు వాళ్ళ వెసులుబాటు ఉండే అవకాశాన్ని కల్పించింది. మరోవైపు మూల్యాంకనంలో దాఖలైనటువంటి అప్పీలపై కూడా పునర్విచారణ అయితే చేపట్టాలని ధర్మాసనం నిర్ణయించింది. గత వారంలో ఇచ్చింది. ముగించి తీర్పును రిజర్వ్ చేసిన ధర్మాసనం తిరిగి ప్రారంభించాలంటూ ఉద్యోగులకు ఉద్యోగాలు పొందినటువంటి కొందరు అభ్యర్థులు అనుబంధ కూడా అనుమతించింది. ఈ కేసుకు సంబంధించి కోర్టు దగ్గర ఉన్న రికార్డు ధృవపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పొందేందుకు న్యాయవాదులకు కూడా కల్పించింది. అయితే హైకోర్టు న్యాయమూర్తులు భట్ కావచ్చు, అదేవిధంగా జస్టిస్ హరిహర శర్మ కావచ్చు, వాళ్ళతో కూడినటువంటి ధర్మాసనం ప్రస్తుతం విచారణ అయితే 29 అయితే వాయిదా వేస్తున్నారు.
Okay right Chandu, thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.